శాంతి అని పిలవచ్చుగా.
అమ్మో తప్పండి, మీరు గొప్పింటోళ్ళు, మిమ్మల్ని పేరు పెట్టి పిలవకూడదు.
పర్వాలేదు,
పిలవకూడదు అంటే పిలవకూడదు అంతే. మీకు గోరింటాకు పెట్టాలా వద్దా?
పెట్టాలి.
మరైతే మాట్లాడకుండా చేతులు చాపండి. ఇప్పుడు చెప్పండి, మీకు చందమామ పెట్టాలా, నెలవంక పెట్టాలా, చుక్కలు పెట్టాలా?
నీకు ఇష్టం వచ్చింది పెట్టు.
సరే, అన్ని పెట్టేస్తాను. ఈ చేతిలో చందమామ, ఈ చేతిలో నెలవంక. ఇదిగో కదలొద్దన్నానా? ఇది నెలవంక. ఇప్పుడు చుక్కలు పెడతాను. మామ బచ్చడైపోద్ది, కదలొద్దానా? ఇదిగో.
బయట జారిపోయింది devudu.
ఓహో సీనా, నేను సర్దుతానుగా. ఇక తుఫాన్ వచ్చినా చాలదు. చెయ్యి చాపండి, లేవండి, లేవమంటుంటే
ఎందుకు devudu? ఏంటిది వదులు.
ఇప్పుడు కదలండి, చూస్తాను.
ఒరేయ్ తిక్కలాడా, ఏం చేస్తున్నావు అమ్మాయి గారిని?
ఏం లేదమ్మమ్మా, గోరింటాకు పెట్టమన్నాను, కదులుతున్నానని ఇలా కట్టేశాడు.
నువ్వు గోరింటాకు పెట్టించుకోవడానికి బండాడే దొరికాడా? అయినా అన్నాలు తినబోయే ముందు గోరింటాకేంట్రా?
ఇదిగో ముసలి, ఊరికే నచ్చపెట్టగా పోతలకి. అమ్మాయి గారు చేతులు చాపండి. ఏంటా డాన్సింగ్?
దురద పుడుతుంది devudu.
ఎక్కడా?
వెనకాల.
నేను గోకుతాగా. ఎక్కడా? ఇక్కడ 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 ఇక్కడ.
అక్కడ కాదు, పైన. అక్కడ కాదు, ఇంకా పైన. అక్కడే అక్కడే అక్కడే. చాలు చాలు.
చాలా చుక్కలు చుక్కలు.
అమ్మయ్యా.
బాగుందండి మీ తండ్రి కొడుకుల వరస. ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడిపోతున్నారు? ఈ ఎలక్షన్ లో ఓడిపోతేనే వచ్చే ఏడాది పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయిగా, అందులో ఏకంగా మీరు ఎంపీగా నెగ్గొచ్చు.
చంద్రబాబు, నేను బాధపడేది ఓడిపోయినందుకు కాదు.
ఏంటి ఓడిపోయినందుకు నీకు బాధగా లేదా?
ఎందుకు లేదు, ఉంది. కానీ అంతకంటే పెద్ద బాధ ఇంకోటి ఉంది.
ఇంతకంటే పెద్ద బాధ?
మన ఇంట్లో ఉన్న ఓట్లు 3, అందులో నాకు పడ్డ ఓట్లు 2. చెప్పండి, ఎవరు మీలో నన్ను మోసం చేసింది? ఎవరు నాకు ద్రోహం చేసింది? ఎవరు నన్ను వెన్నుపోటు పొడిచింది? నువ్వా? నువ్వా?
తొండ గుర్తుకి బుడత గుర్తుకి జరిగిన ఈ సమరంలో, బట్ట బుర్రకి తొట్టి చేతికి జరిగిన సంగ్రామంలో, కడుపు మంటను నాకు మిగిల్చిన తీర్పు ఎప్పటికీ ఆగిపోనిది ఏర్పు. ఇది నా రక్తమే
డాడీ
చేసిన మార్పు. నువ్వా? నువ్వా?
ఏమండి, మీరు కట్టిన ఈ తాళిబొట్టు సాక్షిగా, నేను కన్నా ఈ బిడ్డ సాక్షిగా చెప్తున్నాను, నా ఓటు మీకే వేశానండి.
Thanks.
ఒరే నా అబ్బా, నీకిది ధర్మం కాదురా. నిన్ను ఎమ్మెల్యేని చేయడమే జీవిత జయంగా పెట్టుకున్న నన్నే అనుమానిస్తావా? నాకు జన్మనిచ్చిన నీ మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, గురి చూసి మరీ గుద్దాను రా తొండ గుర్తు మీద.
తొండ గుర్తు మీద గుద్దావా?
అవును.
మన గుర్తు ఉడతరా.
అంటే నువ్వు ఉడత మీద గుద్దావా?
మరి
ఒరే నా ఉడతలు పట్టే డాడీ, ఉడత గుర్తు వాడిదిరా, తొండ గుర్తు మనది.
నిజమా?
కాదు.
నాకు అప్పుడే అనుమానం వచ్చింది సుమా, తొండ జాంకాయ తింటమేంటా అని.
తొండకి ఉడతకి తేడా తెలియని మీ మొహానికి కిరాలు ఎందుకు గాని తడిగుడ్డేసుకుని తొంగండి.
సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి, సర్వేశ్వరరావు గారికి.
ఎన్నావంట్రా ఎన్నావా, నా కొట్టాల్సిన చేయాలి ఆడికి కొడతారా?
నువ్వేం బాధపడకు డాడీ, నిన్నెలాగూ మంత్రిని చేయలేకపోయాను, కనీసం మంత్రికి వీయకునైనా చేస్తాను.
ఇట్టంటి టైంలో జోకులు వేసా ఉంటే బాగుతో పొడుస్తా.
ఇది జోక్ కాదు, పచ్చి నిజం. ఆ సర్వేశ్వరరావు గారు ఎలాగూ మంత్రి అయిపోతాడు, నేను ఆడికి అల్లుండి అయిపోతాను.
నీ పేరు చూస్తే పిల్లనివ్వడరా, పిల్లకాలంలో వేసి తొక్కేస్తాడు.
ఓరి ఫిరంగి నా ఫాదరు, ఆ సంగతి నీకే కాదు నాకు తెలుసు. అందుకే ఆ పిల్ల ఒంటరిగా ఉన్న టైం చూసి ట్రాప్ చేసి రేప్ చేసి పడేస్తాను. ఎలా ఉంది నా మాస్టర్ బ్రెయిన్? అదే
రేపు చేసినంత థ్రిల్లింగ్ గా ఉందిరా. నాటికి నువ్వు నా కొడుకు అనిపించావు. నేను మీ అమ్మని చేసుకుని కూడా ఎట్టగా.
అవునా?
అమరు లేకపోతే ఈ ఫేసును చూసి పిల్లలు ఎవరిస్తారా? ఆ సరే కానీ నువ్వు రేపుకి వాయిదా వేయకుండా అర్జెంటుగా చేసేసేయి, నాకు కసి తీరిపోతాయి.
అలాగే డాడీ, నీ తుంటి చేత్తో నన్ను దీవించు.
దీవించు, వెళ్ళి జయించు.
ఎక్కడ వద్దు.
తొంటి నా కొడక, తప్పది కాదు, ఎత్తనం అట్లాంటిది.
Funny fellow.
బాబు, ఇక్కడ ఒక అతను ఉండాలి.
అతను మీరు లోపలికి వెళ్ళగానే బయటికి వెళ్ళిపోయాడండి.
వెళ్ళిపోయాడా? వీడు మార్చడం నా వల్ల కాదు. బాబు, గడచొక్క తొడుకుని మొహం బొట్టు పెట్టుకున్న కుర్రాడు మీకు ఏమన్నా కనపడ్డా?
కనపడలేదండి.
కనపడలేదా?
ఏంటో అన్ని గదులు ఒకేలా ఉన్నాయి. ఇందులో ఆ డాక్టర్ గారి గదేదో. ఇదే.
ఎవరు?
మా తాతయ్య.
రా బాబు, నీకోసం ఎదురు చూస్తున్నాం.
నమస్కారం బాబు.
నమస్కారం అండి. నమస్కారం.
కూర్చోండి.
ఇక్కడ కాదు, అక్కడ కూర్చో బాబు. అబ్బాయి ఒడ్డు పొడుగు చాలా బాగున్నాడు.
తిక్క శంకరయ్య సినిమాలో ఇంటి వాళ్ళ ఉన్నాడు, మంచి కండపుష్టి.
బాబు, ప్రయాణం అది బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి. భలే సరదాగా ఉండిందండి లిఫ్ట్ ఆట. కాకపోతే తాతయ్య కోపడతాడని వచ్చేసాను.
స్వీట్స్ తీసుకోండి బాబు, మొహమాట పడకండి.
భలే వారండి, ఇందులో మొహమాటమే ఉంది. చూడటానికి అన్ని బాగున్నాయి. చూడటానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగున్నాయి.
ఆహా, కండపుష్టే కాదు, నాలాగా మంచి తిండి పుష్టి కూడా ఉంది.
ఇదంటే మా తాతయ్యకి ఎంత ఇష్టమో. అవును, మా తాతయ్య ఏడి?
ఈ పాటికి వచ్చేస్తుంటారు బాబు, మీరు తీసుకోండి.
వాళ్ళ తాతయ్య వచ్చేలోపు దుర్ముహూర్తం వచ్చేస్తుందేమో, త్వరగా అమ్మాయిని చూపించేస్తే పోలా.
ఏరా
బాబు, అమ్మాయిని చూపించమంటారా? ఇదిగో అమ్మాయిని తీసుకురండి.
అలాగే.
బాబు, అమ్మాయిని చూడండి, ఎలా ఉంది బాబు? మీకు నచ్చిందా?
అమ్మాయికే ఎంత చక్కగా పెయ్యి తోటలా ఉంది.
అయ్యా అయ్యా అయ్యా, అందరూ నన్ను క్షమించాలి. ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుని కాస్త ఆలస్యమైంది.
మీరేం కంగారు పడకండి, దుర్ముహూర్తం రాకముందే మీ మనవడు అమ్మాయిని చూస్తాడు.
నా మనవడు అమ్మాయిని చూడటం ఏంటండి? వాడు రావటానికి కుదరదని చెప్పడానికే కానీ వచ్చింది.
మరైతే ఇతను మీ మనవడు కదా?
చిచి, వీడు నా మనవడేంటి?
చిచి, వీడు నా తాత ఏంటి?
మరి మా అమ్మాయిని చూసేశాడు.
ఓసి నీ అమ్మ కడుపు మాడా, నా మనవడు చూడాల్సిన పిల్లని నువ్వు చూస్తావా?
ఓసి నీ నాన్న కడుపు మాడా, కొట్టారంటే మొహం పచ్చడైపోతుంది. రమ్మన్నారు వచ్చాను, తినమన్నారు తిన్నాను, చూడమన్నారు చూశాను. ఇందులో నా తప్పే ఉంది
బాబు. ఇందులో నీ తప్పే లేదు, తప్పంతా మాదే. ముందు బయటికి.
మీద చెయ్యేసి మాట్లాడతావేంటి? కొట్టానంటే పొట్ట పగిలిపోద్ది.
అయ్యి బాబాయ్, అంతమంది చేయకండి బాబు, పొరపాటు అయిపోయింది. తమరు దయచేయండి.
అలా అన్నా బాగుంది.
ఓరు నాయను, వీడెక్కడ బండరావు రా బాబు.
ఏంటో ఈ పట్నం వాళ్ళు, ఆడే రమ్మంటారు ఆడే పంపంటారు. తిక్కలోళ్ళని తిక్కలోళ్ళు. ఈ డాక్టర్ గారికి అదేది.